ఏమన్నాడని చాలా విచిత్రమైన మాట మాట్లాడుతున్నాడు. నా దగ్గర ద్రాక్షారసము, పాలు, దీవెన ఉన్నాయి, అయితే మీరు కొనుక్కోవడానికి రండి. అయితే కొనుక్కునేటప్పుడు మీ దగ్గర డబ్బులు లేకున్నా పర్లేదు. చూడండి ఏమంటున్నాడంటే, మీకు ఆశ ఉంటే చాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆత్మీయ ఆశ కలిగి ఎవరు బ్రతుకుతున్నారో కొత్త ఆకాశంగా నేను ఉండాలి, నేను మళ్ళీ ఉప్పు జోలికి పోకూడదు అని ఎవరైతే ఇప్పుడు దేవుని బిడ్డలారా తమ్మును తాము పరిశుద్ధపరుచుకుని ఎవరైతే బ్రతుకుతున్నారో వాళ్ళందరికీ అంటున్నాడు, మీ దగ్గర ఏమున్నా లేకపోయినా పర్లేదు, రండి, మీకు కావలసిన ద్రాక్షరసం, మీకు కావలసిన పాలు, మీకు కావలసిన దీవెన నేను మీకు అనుగ్రహిస్తాను. ఏ డబ్బు నా దగ్గర అవసరం లేదు. ఈ ద్రాక్షరసము మానవ జీవితంలో ఉన్నటువంటి ప్రతి అక్కర అవసరతలు, ఎన్నో విషయాల సమ్మేళనం. నీ బ్రతుకుకు కావలసిన, నీ బ్రతుకంతటికి కావలసిన, నీ బ్రతుకు సమ్మేళనానికి కావలసిన ప్రతిదీ కూడా దేవుడి దగ్గర ఉచితం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడున్న మనందరము కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు నిజంగా ఆ ప్రభు దగ్గరికి ఆశతో వస్తున్నావా? ఆశ కలిగి లోకములో కొత్త ఆకాశంగా బ్రతుకుతున్నావా? ఉప్పు నీటి జోలికి వెళ్లకుండా ఆ లోతు, యూదా, అక్కడ ఉన్నటువంటి ఏశావు వలె వెనక్కి తిరగకుండా మళ్ళీ బ్రతుకుతున్నావా? ఈరోజు నీకే మాట్లాడుతున్న మాట దేవుని బిడ్డలారా, నీ బ్రతుకి కావలసిన ద్రాక్షారసం ఆయన ఇస్తాడు. హల్లెలూయా. ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన ఆత్మ దాహమే కాదు, ప్రతి మానవ జీవితంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల దాహము ఆయన తీరుస్తాడు. హల్లెలూయా. ఆయన సర్వ శరీరులకు మంచి దేవుడై ఉన్నాడు. ప్రతి ఆత్మను ఆయన రక్షించుటయే కాదు, ప్రతి జీవితాన్ని ఆయన ఆదుకుంటాడు. నీ జీవితంలో నీ పరిస్థితి ఎక్కడున్నా, నీ పరిస్థితి ఏదైనా ఆయన దగ్గరకు వచ్చావు చాలు, నువ్వు వెనక్కి వెళ్ళొద్దు. ఇంకా నువ్వు ఇంక మరో దారి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. నీ జీవితానికి ఏం కావాలో సకలమైన సమ్మేళనము ఆ ద్రాక్షారసాన్ని ప్రభు నీకు ఉచితంగా ఇస్తున్నాడు. హల్లెలూయా. ద్రాక్షారసం అయిపోయింది, నీళ్లను ద్రాక్షారసంగా మార్చి వాళ్ళకున్న అవసరము దేవుడు తీర్చాడు.
దేవుని బిడ్డలారా, నువ్వు నేను కూడా ఈరోజు నేను చెప్తున్నా దేవుని బిడ్డలారా, యేసయ్య దగ్గరికి రాలేదేమో నువ్వు. యేసయ్య దగ్గర నువ్వు నిజంగా నీ శరీరమును నీ ఆత్మను శుద్ధి చేసుకుని కొత్త ఆకాశంగా బ్రతకట్లేదేమో. దేవుని మందసం, ఆయన సన్నిధి నీతో కాపురం ఉండట్లేదేమో. అందుకే ఒకవేళ నీ జీవితంలో అక్కడికిక్కడికి పరిగెట్టవలసిన అవసరం వచ్చిందేమో నాకు తెలియదు. God is the only solution for all your problems. ఈ లోకంలో దేవుని బిడ్డలారా, ప్రతి సమస్యకు దేవుడు ఒక్కడే పరిష్కారము. ఇంకా రెండో దారిని వెతుక్కోవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి.